Praise the Lord. ఈరోజు వాక్యము అక్టోబర్ నెల ఇరవై రెండవ తారీఖు రెండు వేల ఇరవై ఐదు. కీర్తనల గ్రంథము నూట నలభై ఐదవ అధ్యాయము నాలుగవ వచనము. ఒక తరము వారు మరి ఒక తరము వారి ఎదుట నీ క్రియలను కొనియాడుదురు, నీ పరాక్రమ క్రియలను తెలియజేయుదురు. క్రీస్తునందు ప్రియమైన సహోదర సహోదరులారా, మనం ఒక దుకాణంలో ఏదైనా కొంటే, లేదా హోటల్లో మంచిగా భోజనం చేస్తే, లేదా ఒక ఆసుపత్రిలో మనకు మంచిగా ట్రీట్మెంట్ దొరికితే మన మంచి అనుభూతిని అంటే ఎక్స్పీరియన్స్ను ఇతరులతో పంచుకుంటాము. ఆ షాప్లో నాకు మంచి బట్టలు దొరికాయి, లేదా ఆ పలానా హోటల్లో మంచి భోజనం దొరికింది, పలానా హాస్పిటల్లో మంచి ట్రీట్మెంట్ దొరికింది అని చెప్తాం కదా. కాబట్టి అట్లే ప్రభువునందు ఇన్ని ఆశీర్వాదాలు పొందుకున్న మనము ఆయనను కూడా ఇతరులకు తెలిపాలి కదా. మీరు మన ప్రభు అయిన యేసు నుండి ఉత్తమమైన దాన్ని అనుభవించినప్పుడు మీరు ఖచ్చితంగా ఇతరులకు మరియు ముఖ్యంగా మీ కుటుంబ సభ్యులకు ఆయన గురించి చెప్పాలి. ఇన్ని సంవత్సరాల నా జీవితంలో నా దేవుడు నన్నెప్పుడు చేయి విడవలేదు. కష్టాలు, దుఃఖాలు, కన్నీళ్ళు వచ్చినప్పటికీ వాటి గుండా నన్ను బయటకు తీసుకుని వచ్చి ఆయన నన్ను చేయి విడవకుండా పట్టుకున్నారు అని ఇతరులతో, మరి ముఖ్యంగా మీ పిల్లలతో, మీ కుటుంబ సభ్యులతో మీరు చెప్పాలి. మన పిల్లలు మరియు మనుమలు, మనవరాళ్ళు మన నుండి ఏదైనా మంచి నేర్చుకోవాలి. మీకే దేవునితో వ్యక్తిగత సంబంధం లేనప్పుడు మీరు పిల్లలకు మరియు మనవళ్లకు, మనవరాళ్లకు ఏమి చెప్పగలరు? కాబట్టి దేవుని నుండి ఆశీర్వాదాలను అనుభవించండి. వ్యక్తిగతంగా ఆయనతో సంబంధం కలిగి ఉండండి మరియు యేసుతో సంబంధాన్ని ఆస్వాదించండి మరియు దానిని తరువాత తరాలకు అందించండి. రక్షణ యొక్క ఆనందాన్ని ఇతరులకు చెప్పండి. ప్రార్థిద్దామా? ప్రభువైన దేవా, ఇన్ని సంవత్సరాల మా జీవితాల్లో మీరెప్పుడు చేయి విడవలేదు నాయన. మీ రక్షణను ఎంతో మేము ఆస్వాదించి దాన్ని హృదయపూర్వకంగా ఎంజాయ్ చేస్తున్నాం నాయన. అలాంటప్పుడు తండ్రి, దాన్ని ఇతరులకు చెప్పే కృప మాకు అనుగ్రహించండి. మా తర్వాత మా తర్వాత తరాలన్నిటినీ కూడా ఆశీర్వదించండి. అనేకులకు అనేకులకు మేము ఆశీర్వాదకరంగా ఉండునట్లు చేయండి. అంతేకాదు ప్రభువా, వచ్చే వచ్చే తరం వాళ్లకు మేము తండ్రి మీ యొక్క గొప్ప క్రియలను తెలియపరచడానికి మమ్మల్ని దీర్ఘాయుతో తృప్తిపరిచి అనేకులకు ఆశీర్వాదకరంగా చేయండి. మీకే వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లిస్తూ ఇవన్నీ యేసు ప్రభు నామములో ప్రార్థించి పొంది ఉన్నామని నమ్ముచున్నాం తండ్రి. Amen, amen, amen. మీ తర్వాత తరాలు పరలోక ఆశీర్వాదాలను అనుభవించి ప్రభువైన యేసుక్రీస్తు రక్షణను ఆస్వాదించుదురుగాక. దేవుడు మిమ్మల్ని దీవించునుగాక.